Hello friends, welcome back to our channel. Tiruchendur Shri Subrahmanya Swamy వారి యొక్క ఆరు ప్రఖ్యాత క్షేత్రములలో మొదటిది. ఈ క్షేత్రంలో స్వామి తారకాసురుడు సూరపద్మం అనే రాక్షసుల సంహారం చేయబోయే ముందు ఇక్కడ విడిది చేసి పరమశివుణ్ణి పూజించిన పవిత్రమైన క్షేత్రం. ఈ క్షేత్రం తమిళనాడులో తిరునెల్వేలి నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర తీరంలో ఉన్న అద్భుతమైన ఆలయం. ఇక్కడే మామిడి చెట్టు రూపంలో పద్మాసురుడు అంటే సూర పద్మం అనే రాక్షసుడు వస్తే సుబ్రహ్మణ్యుడు వాడిని సంహరించి ఆ అసురుడి కోరిక మేరకు రెండు భాగములు చేసి ఒకటి కుక్కుటముగా మరొకటి నెమలిగా స్వామి తీసుకున్నారు అని పురాణాలు చెబుతున్నాయి. తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి వారిని వర్ణించడం సాధ్యం కాదు, అంత అందంగా ఉంటారు. స్వామి తారకాసుర మరియు సూరపద్మం అనే రాక్షసులను సంహరించడానికి ఇక్కడ నుండే బయలుదేరారు. అందుకే ఇక్కడ స్వామి తన ముద్దులొలికే రూపంతో పూర్తి ఆయుధాలతో కూడా దర్శనమిస్తారు. చాలా చాలా శక్తివంతమైన క్షేత్రం. ఎటువంటి వారికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఇక్కడ స్వామి విభూతి ప్రసాదంగా తీసుకుంటే అవి తొలగిపోతాయి. సముద్ర తీరంలో శక్తివంతమైన సుందరమైన దివ్యక్షేత్రం ఇది. ఇక్కడ స్వామి వారికి చేసే విభూతి అభిషేకం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అది చూసి తీరాల్సిందే. సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ప్రత్యేకంగా ఈ తిరుచెందూరులో ప్రసాదం ఇవ్వబడే విభూతి ఎంతో మహిమాన్వితమైనది. ఇక్కడ స్వామి వారికి అభిషేకం చేసిన విభూతి తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి గ్రహ, శత్రు, భూత, ప్రేత పిశాచ బాధలు ఉండవు. అంతేకాదు, ఈ విభూతిని సేవించడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక చర్మ వ్యాధులు నయమవుతాయి. ఈ ఆరు క్షేత్రములు సుబ్రహ్మణ్యుణ్ణి ఆరు ముఖములుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆరు దివ్యమైన క్షేత్రములను తమిళనాడులోని ఆరు పడై వీడు అని అంటారు. ఈ ఆరు క్షేత్రములలో సుబ్రహ్మణ్య స్వామి వారు ప్రతి చోట రాక్షస సంహారం చేసే ముందు విడిది చేసిన ప్రదేశములుగా ప్రఖ్యాత తమిళ కవి శ్రీ నక్కీరన్ కీర్తించారు. ఈ ఆరు క్షేత్రములు వరుసగా తిరుచెందూర్, పళ్ళముదురొచ్చులై, పళని, స్వామిమలై, తిరుత్తని. నాగదోషమున్నవారు ఈ ఆరు క్షేత్రముల దర్శనం చేస్తే ఆ దోషం పోయి ఇష్టకార్యములు నెరవేరుతాయి. అంతేకాక కుజగ్రహమునకు అధిపతి సుబ్రహ్మణ్యుడు. ప్రధానాలయానికి రెండు వందల అడుగుల దూరంలో ఒక చిన్న బావి ఉంది. ఇది సాక్షాత్తు ఆ స్వామివారే తెవ్వారని ప్రతీతి. దీనిని నాయక్కరన్ అని పిలుస్తారు. ఈ బావి సముద్రానికి సమీపంలో ఉన్న ఇందులోని నీరు ఉప్పగా ఉండక తీయగా ఉండటాన్ని ఇక్కడ వారు విశేషంగా చెప్పుకుంటారు.
ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసిన విభూతి తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి గ్రహ, శత్రు, భూత, ప్రేత, పిశాచ బాధలు ఉండవు. అంతేకాదు, ఈ విభూతిని సేవించడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక చర్మ వ్యాధులు నయమవుతాయి. ఎంతోమంది అనుభవంలోకి వచ్చాయి స్వామివారి లీలలు. నమ్మిన వాడికి నమ్మినంత అని అన్నారు పెద్దలు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.